పూర్వార్ధంలో కంటే ఉత్తరార్ధంలో చాలా విశేషంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ఇంతకు పూర్వం మీరు అనుభవించినటువంటి చిన్న చిన్న చికాకులు కూడా తొలగుతాయి. కొంత మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ కూడా మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అధికారుల అండదండలు బాగుంటాయి. చేపట్టిన ప్రతి పని యందు విశేషమైనటువంటి పురోగతి ఉంటుంది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి అనూహ్యమైనటువంటి రాజయోగం మిమ్మల్ని వరిస్తుంది. ఊహించినటువంటి ఒక అద్భుతమైన అవకాశం మీ ఉద్యోగంలో, మీ జీవితంలో మిమ్మల్ని అత్యున్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. ఇది చాలా స్పష్టంగా కనబడుతున్నది. అంతేవిధంగా కళారంగంలో ఉండేటువంటి వారికి వారు ఊహించినటువంటి అవకాశం వారిని వరిస్తుంది. రక్షణ రంగంలో, డిఫెన్స్ రంగంలో, అలాగనే పరిశోధనా రంగంలో ఉండేటువంటి వారి పేరు ప్రఖ్యాతులు దశ దిశలా వ్యాప్తి చెందుతాయి. ఆర్థికమైనటువంటి లాభాలు వారిని వరిస్తాయి. ఇంట్లో ఒక శుభకార్యం నిర్వహిస్తారు. ఇంట్లో బంధువుల యొక్క ఆరోగ్య సమస్య కొద్దిగా మిమ్మల్ని బాధ పెట్టినా అదంత ప్రమాదకరమైనది కాదు, కానీ కొద్దిగా ఆ చికాకులు కొంచెం మిమ్మల్ని వెన్నంటి ఉంటాయి. అధికారుల అండదండలు మీకు ఉంటాయి. చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో పనిచేసుకోగలుగుతారు. లోహ వ్యాపారులు, కాంట్రాక్ట్ వ్యాపారులు అనుకూలంగా ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి సత్ఫలితాలు లేకపోయినా చెడు ఫలితాలు అయితే లేవు. కానీ మీరు అనుకున్న దానికంటే కొంత ద్రవ్యం వెనక్కి వస్తున్న తక్కువ వచ్చినా మీకు ఏ లోటు లేకుండా ఈ మాసము చాలా స్పష్టంగా ఆహ్లాదంగా గడిచిపోతుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి మీ ఇంట్లో ఒక రుద్రహోమము కానీ లేదా అఘోర పాశుపత హోమం కానీ చేయించడం చెప్పదగినటువంటి సూచన. అది మీ ఇంట్లో సాధ్యం కాని పక్షంలో ఎక్కడైనా ఈ హోమం జరిగినప్పుడు మీరు దానికి దర్శించి ఆశీస్సులు పొందడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.